ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మేము ఈరోజు వచ్చేసి పసుపుల్ రాజులని మేమైతే దేవునికి చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు మేమైతే అడవిలో ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు చెట్లు ఉన్నాయి కదా, గడ్డి అది ఉన్నది కదా. ఇప్పుడు మనం టేకాకులోనే కుంకుమ పసుపు పోసి ఉన్నది అది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మేము చేనుకి పోయినా కానీ ఎక్కడికైనా పోయినా కానీ ఎందుకంటే టేకాకులతోని కానీ అన్నం తినచ్చు. ఎందుకంటే మనం కలుపులు కానీ డవరులు కొట్టుడు కానీ అటువంటిది. ఇప్పుడు మేమైతే దాని గురించి అయితే మేమైతే ఇప్పుడు మా పూజారి గారు అయితే ఇప్పుడు చూడండి పసుపు కుంకుమ అయితే వేస్తాండు ఇప్పుడు. ఎందుకంటే కోడి ముట్టియాలి కాబట్టి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా కులం గిరిజన సాంప్రదాయ పద్ధతిలోనైతే మేము ప్రతి సంవత్సరం అయితే ఈ విధంగా అయితే చేస్తాము. ఎందుకంటే మా యొక్క ఆచారం ప్రకారం మేమైతే మా ప్రకారం అయితే మేమైతే ఇలా చేస్తున్నాం చూడండి. ఇప్పుడు అది ఎందుకంటే ఒకడు ముంగట మూడు దాకులు ఉన్నాయి, అవి 7 కట్టె పుల్లలు ఉన్నాయి అది అందులో అవి ముంగట పెట్టేసి, ఎందుకంటే మనం జంగల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు ఎటువంటి హాని కలగకుండా, ఎందుకంటే మనం పులులు కానీ ఏమైనా కానీ ఉంటాయి కదా, అటువంటిది ద్వారా మనకు ఎటువంటి హాని కలగకుండా మనకు ఎందుకంటే మనం ముందు జాగ్రత్త తీసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మా యొక్క ఇది ఎందుకంటే మాకు వ్యవసాయం ఉంది కాబట్టి, మాకు పొలాలు ఉన్నాయి కాబట్టి, పొలాలు పత్తులు ఉన్నాయి కాబట్టి వాటి గురించి ఎందుకంటే కలుపు గడ్డి తీస్తారు కాబట్టి, ఎందుకంటే ఇవి మొక్కని మాత్రం మన వాళ్ళు అయితే చేసుకోరు. ఎందుకంటే మేమైతే ఇప్పుడైతే చెట్ల కింద అయితే వండి ఇక్కడనే తిని అయితే మేమైతే వెళ్తాం ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే ఇప్పుడు పచ్చదనం పడ్డది కాబట్టి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన గ్రామ పూజారిగా చూడండి ఆయన అయితే చేస్తుండు కార్యక్రమం అయితే చూడండి. మా గిరిజన పొలం సాంప్రదాయ పద్ధతిలో అయితే ఈ విధంగా అయితే జరుపుతారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు పూజారి గారు మా ఇప్పుడు గ్రామ పటేల్ కానీ అందరూ ఉంటారు చూడండి. ఇదిగో ఇలా అయితే చేస్తారు ఫ్రెండ్స్. మా యొక్క గిరిజన కులం సంబంధించినది ఈ సాంప్రదాయం ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మా కల్చర్లో అయితే ఇలాగే జరుపుతారు. మా పొలం గ్రామాలలో అయితే తప్పకుండా ఈ విధంగానే చేస్తారు. చూడండి, అంతమంది దండం పెడుతున్నారు. అంతమంది దండం పెట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళకు పూజారి అనేది వాళ్ళకు బియ్యం ఇస్తాడు. ఆ బియ్యంతో మనం ఏ విధంగా అయితే మనం దేవునికి చేస్తామో అదే విధంగా ఇక్కడ కూడా అట్లనే చేయాలి. కాబట్టి అదే విధంగా అయితే మనమైతే చేస్తున్నాం. ఎందుకంటే మనకు ఎటువంటి జంగల్ పోయినా కానీ ఎటువంటి భయం అనేది ఉండదు. కాబట్టి ఎందుకంటే మనకు ఏమైనా తేళ్ళు కానీ ఏమైనా ఉన్నా కానీ వాటి గురించి ఏం భయం ఉండదు. ఎందుకంటే మనం అంత తిరుగుతాం కాబట్టి మనకు ఎటువంటి ఏం భయం ఉండదు. కాబట్టి అదే మనం కలుపుకు ఇప్పుడు మనం ప్రస్తుతానికి మన కలుపు వచ్చినా రాకపోయినా కానీ, ఎందుకంటే మనం ముందు జాగ్రత్త చేసుకొని పోతేనే మనకు ఎందుకంటే ఎటువంటి హాని కలగదు. ఎందుకంటే మనం ఈ కార్యక్రమం మనం చేయలేదనుకో మనకు ఏదైనా ఒకటి హానికరం అనేది వస్తుంది. కాబట్టి ఎందుకంటే మన వాళ్ళు ఎందుకంటే ఫస్ట్ జాగ్రత్తగా తీసుకుంటారు. చూడండి, మా కులం సంస్థ గిరిజన ట్రైబల్ సంబంధించినది ఈ విధంగా అయితే చేస్తారు. చూడండి, ఇప్పుడైతే ప్రస్తుతానికైతే చూస్తున్నా ఉన్నారు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మరి మీ వీడియోస్ మా వీడియోస్ కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ యొక్క కామెంట్ రూపంలో అయితే మీకు ఏ విధంగా వీడియో చేయాలో ఆ విధంగా అయితే కామెంట్ రూపంలో అయితే పెట్టండి ఫ్రెండ్స్. మేము తప్పకుండా వీడియో అనేది చేయడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో మా దేవుణ్ణి చేసే సాంప్రదాయం ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే పూజారి అయితే అందులో అయితే బియ్యం అనేది పోస్తాడు. చూడండి, ఇప్పుడైతే బియ్యం పోసిన తర్వాత అయితే కోడి పిల్లలు కానీ అది కానీ ముట్టియడం అయితే జరుగుతాయి. చూడండి, ఇప్పుడైతే కోడి పిల్లల్ని పూజారి ముట్టిస్తాడు, అందులో బియ్యం పోసేసాడు. ఎందుకంటే మా సాంప్రదాయం ఇలా ఉంటుంది. ట్రైబల్ అంటే ట్రైబల్ కల్చర్లో అయితే ఈ విధంగా మా యొక్క సాంప్రదాయం అనేది ఉంటుంది. చూడండి, మా యొక్క గిరిజన కొలమ్స్ వాళ్ళైతే ఈ విధంగా అయితే చేసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మన పూజారి అయితే కోడిని అయితే ముట్టిస్తాడు చూడండి. ఇదిగో మా యొక్క గిరిజన కులం సంప్రదాయం అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే ఇప్పుడు మా యొక్క ప్రతి ఒక్క మాకు సంస్కృతి సాంప్రదాయం అయితే ఏ విధంగా మన వాళ్ళు అయితే పురాతన మన వాళ్ళు తాతలు ముత్తాతలు అయితే ఏ విధంగా అయితే చేసుకుంటూ వస్తుండ్రో అదే విధంగా అయితే మన వాళ్ళు కూడా చేస్తున్నారు.
ఎందుకన్నా సొమ్
ఎందుకంటే వాళ్ళ యొక్క సాంప్రదాయం కట్టుబాట్లను మర్చిపోవద్దని మన వాళ్ళు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఓల్డ్ జనరేషన్ ఉన్నప్పుడు మనం అంతా నేర్చుకోవాలి కాబట్టి, ఎందుకంటే మనం మర్చిపోతే మళ్ళీ మనకు ఎటువంటి హాని
పస్కరాజులు కత్తాందో మరి దూరణ చేతిని పస్కరాజులు చెట్టు కచ్చారు గుండు కచ్చారు ఆడ డబల్ సార్ తాను సార్ ఇంకా ఇప్పుడు కదా
కలిగిందనుకో అప్పుడు మనం ఎందుకంటే ఇబ్బందులు అవుతాం కాబట్టి, ఇప్పుడు ఎందుకంటే మనం ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు నేర్చుకోవాలని మా యొక్క అభిప్రాయం ఫ్రెండ్స్.
ఏ పుడుకో
చూడండి, ఎందుకంటే మీకు ప్రతి ఒక్కటి మన కులం
పుడుకతివా పస్కరాజులటే పస్క పోలకమటే
సంబంధించిన సంస్కృతి వీడియోలు కానీ
ఈనాడు ఆడ యాగోసాన్ పుర్రే పోతే మొత్తం
అన్ని వీడియోలు అయితే మేమైతే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో అయితే మేమైతే అప్లోడ్
జిమ్మేదారి ఇన్నతి
ఇన్నే
చేయడానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఎవరైనా మీకు మా యొక్క సాంప్రదాయం పెళ్ళిళ్ళకి కానీ అటువంటి దానికి ఏమొస్తున్నా, ఎందుకంటే మేము పిలిచినా కానీ మేము వస్తాం కాబట్టి మా యొక్క మా విలేజ్ యూట్యూబ్ ఛానల్లోనే మా యొక్క విలేజ్ కనబడాలనుకున్న వాళ్ళైతే మాకు కాల్ చేయండి, మేమైతే తప్పకుండా వచ్చేస్తాం.
దూన్ తొక్క బెటర్
ఎందుకంటే ఆల్రెడీ మేము మన ట్రైబల్ కొలమ్స్ వాళ్ళకి సంబంధించింది.
నేడే రంగి తోతుంది దూన్ తోక అది అది సుమ్ముత సెట్లు సుమ్ముత హౌ
ఎందుకంటే మనం ఎక్కడికైనా వచ్చి తీస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకువెళ్ళాలని మేమైతే అనుకుంటున్నాం
గెరు తాను సితురు సవరిసి తాయిమెతో తాందో
తాంతే మరి
కాబట్టి
పస్కరాజు పస్క పోలకమటే
ఎరకాయ తినే కాదు కొత్తని
మీరు
సెట్టో గుండో ఇనుడు
అన్న
కొంచెం ఎందుకంటే అర్థం చేసుకోండి.
పామో పురుగు బుద్ధియో తాందో పుడుగు
ఎందుకంటే మన వాళ్ళు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్స్ చేయట్లేదు,
జిమ్మేదారి ఇన్నతి భరోసా ఇచ్చిన
ఇమ్మిది భరోసా
సబ్స్క్రైబ్
తీరు కుప్ప రాదులు
మరి అది
చేయట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చూస్తున్నారు ఆల్రెడీ,
తీరు మొత్తమే
పస్కరాజులు కొంత మామూలు కొట్టి
కానీ చూసి వదిలేస్తున్నారు.
అయ్యప్ప సదా రాత్రి తిని తినే కాదు
ఎందుకంటే పోనీ అనుకుంటున్నారు కాబట్టి.
పస్కరాజుల పని ఇది.
ఎందుకంటే మా లాంటి వాళ్ళకి ఎవరైనా కానీ
ఏ
పొలమార్ సుమ్ము తాతి బేటా
సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు ఫ్రెండ్స్.
పొలమర్రాజు పస్కరాజు
ఎందుకంటే
మరి
నేడు పస్కా ఇద్దరు సరింతే మొత్తం డబల్ ఎడిసందో తాను చేసిందో తాను ఇమ్మిది అది మధ్య పాము
మా యొక్క పేద మధ్య ఉన్న వాళ్ళకి ఎందుకంటే చూడరు. ఎందుకంటే పెద్ద పెద్ద లెవెల్లో ఉన్న వాళ్ళని చూస్తారు కానీ మాలాంటి చిన్న
ఇమ్మిది
చెట్ట చెట్ట గుంట
చిన్న
సెట్ట గుంట
గుడు అవరి పెక్క
పల్లెటూరు వాళ్ళకి కానీ వాళ్ళు వీళ్ళు చూసుకుని వీళ్ళు ఏం పెడతారులే అనుకుంటే వదిలేస్తారు.
जिम्मेदारी से नहीं सही से तो मिली। గేర్. అరే తానే తానే మెట్ట సమస్యల ఒకసారి సీసన్
ఎందుకంటే తప్పకుండా, ఎందుకంటే మాకు ఇంకా
కేర్
ఎందుకంటే మాకు కూడా అరే ఫలానా మన వాళ్ళు మంచిగా చూస్తున్నారని మేము కూడా అనుకుంటున్నాం.
ఏ तीन वतना ముందర ముందర వత్న దిన 20 ముందు దారి బెలిగిన పుట్టదు గొప్ప ఆట ఎమ్మెల్యే
కాబట్టి ఎందుకంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన యొక్క ఛానల్ని, మన యొక్క సంస్కృతిని సాంప్రదాయాన్ని అయితే మేమైతే ముందుకు తీసుకోవాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
రాజు అనంగ గేగే ఇంకల కదా పసిన్ తినే కరక
తప్పకుండా
తానే తానే హవితి
మీ ఆశీర్వాదాలతోనే, ఎందుకంటే తప్పకుండా చూడండి.
ఆమె కేడ పుడుతుని మేము ఇంకొన కేడ పుట్టింతో అప్పటికి నేను ఆయన కేడ పుడుతుంది.
ఎందుకంటే మన యొక్క కులం సంబంధించిన ఒక వీడియోలో సంస్కృతి సాంప్రదాయం అయితే ఈ విధంగా ఉంటుంది. కాబట్టి చూడండి తప్పకుండా.
డుక్కు సుల్ప కరివని పస్కరాదు అద మొత్తం పస్కరాదు.
ఎందుకంటే చూడండి, ఇదిగో మేమైతే చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే గడ్డి బాగా మొల పెరగదు కాబట్టి, ఎందుకంటే కింద మొత్తం బండలు ఉన్నాయి కాబట్టి గడ్డి అంత రాలేదు.
ఏ జల్దీగా ఇంకా పని తానే తప్పనాయి దో తానే దా తినిపించే ఏ అసార్ విసార్ కత్నాగే తిన్
ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళు పత్తి చేనులు ఉన్నాయి, డవరులు అవి ఇవి పట్టుకున్నారు, కలుపు తీసేది ఉంది కాబట్టి.
కొలవారు సీసరి మార్జా సీసరి పస్కరాదు సీసరా సీసరక దాపేరక తీసారా
ఎందుకంటే ఈ యొక్క పూజ అనేది ఫస్ట్ చేసుకున్నామంటే మనకి ఇంకా మేలు జరుగుతుంది. ఎందుకంటే నష్టం రాకూడదని మేమైతే మా యొక్క సాంప్రదాయం ప్రకారం అయితే మేమైతే ఈ వీడియోని
బియ్యము రోజు తినక కరుసు తినక ఒకటారి బిల్ని తినియా
చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి చూడండి,
పని ఫస్ట్
చెట్ల కింద, ఎందుకంటే మాకు వర్షాలు తక్కువ వచ్చినాయి కాబట్టి, ఎందుకంటే మా చెట్లు అంతా బాగా ఎగురు పుట్టలేదు.
తామడి ఇండితా పిల్ల పడ తాగాల్సనంటే కౌరుతో ಅವರಿಗೆ మూర్త మేడు. అదే
చూడండి ఫ్రెండ్స్, మా యొక్క సాంప్రదాయం ఇలా ఉన్నది. అవి అయితే 7 ఉన్నాయి, ఏడుగురికి 7 చేసి మా యొక్క సాంప్రదాయం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఏడుగురు వచ్చేసి ఏడుగురు మనిషికి ఒకటి తీసుకుని చూడండి.
ఇదేం
ఇది మా ఓల్డ్ మన వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తుండే వచ్చిందే ఇది. చూడండి, ఈ విధంగా అయితే చేస్తారు మన వాళ్ళు. పసుపు పూలు అని అంటారు. ఎందుకంటే మనం చూడండి ఈ విధంగా ఉంటుంది. ఆయన పూజారి ఎక్కడ తింటారు, మన వాళ్ళు అయితే ఇటు కూర్చొని అయితే తింటారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఈ విధంగా ఉంటుంది మా యొక్క సాంప్రదాయం అయితే. ఇప్పుడైతే అక్కడైతే అన్నం ఇచ్చేస్తుంది, ఇక్కడ అన్నం పంచుతుండ్రు చూడండి. అక్కడ అది ఇది అయితే పాస్తూ వస్తున్నారు. మా భాషలో అయితే పసులు అని అంటారు ఫ్రెండ్స్, తెలుగులో అయితే పసుపు పూలు అని అంటారు. చూడండి, చెట్ల కింద ఎంత హాయిగా ఉందో.